Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. Kalki two eight nine eight A D movie నుంచి అప్డేట్ వచ్చేసింది. అమితాబ్ బచ్చన్ పాత్రకు సంబంధించిన పోస్టర్ను, పాత్రకు సంబంధించిన లుక్ను కూడా రివీల్ చేసేశారు. అసలు ఈ మూవీ గురించి గత కొన్ని రోజులుగా జరుగుతున్న చర్చలు మనందరికీ తెలిసిందే. ఈ మూవీ విడుదల తేదీపై గందరగోళం కూడా ఏర్పడిందనే చెప్పాలి. prabhas nag ashwin కాంబోలో తెరకెక్కిన Kalki two eight nine eight A D movie మీద అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో సినిమాను nag ashwin మలిచాడట. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, deepika padukone, kamal haasan, దిశా పటాని వంటి వారెంతో మంది నటించారు. మే తొమ్మిదిన రావాల్సిన ఈ మూవీని ఎన్నికల కారణంగా వాయిదా వేస్తారనే రూమర్లు కూడా గత కొన్ని రోజులుగా నెట్టింట్లో చక్కర్లు కొడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఈ చిత్రం నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చేశారు. అసలే దేశం మొత్తం ఐపీఎల్ ఫీవర్లో ఉంది. అందుకే స్టార్ స్పోర్ట్స్ ఛానల్లో అమితాబ్ పాత్రకు సంబంధించిన అప్డేట్ని ఒకటి వదిలారు. ప్రస్తుతం ఈ అప్డేట్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతోంది. Ashwatthama పాత్రలో అమితాబ్ కనిపించబోతున్నాడనే రూమర్ ఇప్పుడు నిజమైంది. చిరంజీవి అయిన Ashwatthama గా అమితాబ్ బచ్చన్ కల్కిలో కనిపించబోతున్నారట. ఈ మేరకు రిలీజ్ చేసిన గ్లింప్స్ అదిరిపోయిందనే చెప్పాలి. ఎవరు నువ్వు, నీకు మరణం అనేది లేదా, నువ్వు దేవుడివా, ఎవరు నువ్వు అని ఓ బాలుడు అడుగుతాడు. నేను ద్వాపరయుగం నుంచి ఉన్నాను, గురు ద్రోణాచార్యుడి పుత్రుడును, Ashwatthama ను అని అమితాబ్ చెప్పే డైలాగ్ అదిరిపోయింది. ఇందులో విజువల్స్ ఆర్ఆర్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాయని జనాలు తెగ పొగిడేస్తున్నారు. అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదనే చెప్పాలి. మే చివరిలో లేదా జూన్ చివరిలో విడుదల చేయాలని మేకర్లు అనుకుంటున్నారట. డిస్ట్రిబ్యూటర్లు ఒక డేట్, నిర్మాత ఇంకో డేట్, హీరో అయితే మరో డేట్ అని అనుకుంటున్నారట. చివరకు ఏ డేట్ను ప్రకటిస్తారో వేచి చూడాల్సిందే. ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి కంటెంట్ అంచనాలను పెంచుకుంటూనే పోతుంది. ఇప్పుడు అమితాబ్ను Ashwatthama గా పరిచయం చేస్తూ వదిలిన ఈ గ్లింప్స్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around telugu.